హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒకే డిజైన్ని మూడింటి పైన వేసాను అనమాట. ఒక్కొక్క కలర్ అనేది యూజ్ చేసి వేసాను. అట్లాగే క్లాత్ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. ఒకటి రెడ్, అట్లాగే ఒకటి గ్రీన్, ఇంకొకటి రామా గ్రీన్. 3 కలర్స్ క్లాత్ పైన డిఫరెంట్ కలర్ యూజ్ చేసి ఒకే డిజైన్ అనేది వేసాను అనమాట. మనము కలర్స్ అనేది చేంజ్ చేయడం వల్ల డిజైన్ లుక్ అనేది మారిపోతూ ఉంటుందండి. సో అది ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కింద మన ఛానల్లో రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టుంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. రామా గ్రీన్ కలర్ పైన ఈ డిజైన్ అనేది వేశాను. ఈ డిజైన్ చాలామంది అయితే వేయించుకుంటున్నారండి. ఎన్నిసార్లు వేసినా కూడా అసలు బోర్ కొట్టని డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది డిజైన్. కాకపోతే వేసేటప్పుడు చాలా రిస్క్ ఉంటుందండి. ప్రతి చిన్న చిన్న దానికి థ్రెడ్ అనేది అస్తమానం ఆగిపోతూ ఉంటుంది. ఇదంతా కుదరదు, ఇంకా ఈ డిజైన్ అనేది వేసేలాగా లేదు అని చెప్పేసి థ్రెడ్ కటర్ అనేది ఆఫ్ చేసేసి ఈ డిజైన్స్ అనేది వేసాను అనమాట. థ్రెడ్ కటర్ ఆఫ్ చేస్తే ఏంటంటే మనకు మొత్తం కట్ చేసుకుంటూ ఉండాలి. ఒక గంట సేపు ఈ క్లాత్ అనేది పక్కన పెట్టేసుకొని పైన కింద థ్రెడ్స్ అనేది నీట్గా రిమూవ్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అదే మిషన్లో మనం కటర్ ఆప్షన్ అనేది పెట్టేసుకుంటే దానికి అదే కట్ చేసుకుంటుంది. మంచి డిజైన్స్ ఉన్నప్పుడు మిషన్ ఆప్షన్ అని బెటర్ అండి. అట్లాగే కొన్ని కొన్ని డిజైన్స్ అస్తమానం తెగిపోతూ ఉంటాయి. అట్లాంటప్పుడు నేను ఏం చేస్తాను అంటే కటర్ అనేది ఆఫ్లో పెట్టేసుకొని డిజైన్ అనేది కంటిన్యూ చేసేస్తా. అప్పుడు మనకు డిస్టర్బెన్స్ అనేది ఏది ఉండదు. ఒక థ్రెడ్స్ అనేది మారుస్తూ ఉండాలన్నమాట. తర్వాత డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక దగ్గర కూర్చొని ఈ థ్రెడ్స్ అనేవి కూడా పైన కింద అంతా కూడా రిమూవ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. డిజైన్ చాలా బాగుంటుంది. చాలా మందికి అయితే ఈ డిజైన్ వేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. అట్లాగే హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత హెవీగా ఉందో హ్యాండ్. అట్లాగే కలర్ కాంబినేషన్ బాగుండడం వల్ల మంచి లుక్ అనేది వచ్చింది. రామా గ్రీన్ కలర్ క్లాత్, పెసర రంగు, అట్లాగే సిల్వర్ గోల్డ్ కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేశాను. దీన్ని మీరు సింపుల్గా కావాలి అనుకుంటే జస్ట్ ఈ బార్డర్ అనేది వేయించుకోవచ్చు. హెవీగా కావాలి అనుకుంటే ఈ డిజైన్ మొత్తం కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ బార్డర్ యూజ్ చేసుకొని పైన ఈ బంచ్ అనేది కూడా వేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చినట్టుగా మనము ఈ డిజైన్ని మార్చుకొని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి. కాకపోతే దీంట్లో ఈ థ్రెడ్ అనేది చాలా డిస్టర్బెన్స్ అనేది చేస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి. సేమ్ ఇదే డిజైన్ని ఇంకొక కలర్ మీద వేసాను. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
చూడండి, ఈ డిజైన్ వేసేటప్పుడు కస్టమర్ అనేది వచ్చారనమాట. నాకు కూడా అట్లాంటి డిజైనే కావాలంటే ఆ డిజైన్ అనేది వేసేసాను. సో ఇది వచ్చేసి బ్యాక్ కలర్ కాంబినేషన్ చూడండి. దీంట్లో నేను ఏంటంటే bottle green, gold, silver 3 colours అనేది యూజ్ చేశాను. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. బూటీస్ అనేది యాడ్ చేయలేదండి వెనకాల, ఎందుకంటే ఈ డిజైన్ విడ్త్ అనేది 2 ఇంచుల వరకు ఉంటుంది. మళ్ళీ బూటీస్ ఎందుకులే అని చెప్పేసి నేను బూటీస్ అనేది దీనికి యాడ్ చేయలేదు. అలాగే కస్టమర్ కూడా నాకు స్పెసిఫిక్గా చెప్పలేదన్నమాట బూటీస్ యాడ్ చేయండి అని చెప్పేసి. సో నేనైతే పెట్టలేదు. హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, కింద బార్డరు, పైన ఇట్లాగా బంచు, ఇక్కడ చిన్న చిన్న బూటీస్ అనేది నేనే యాడ్ చేశాను అనమాట. సో ఇది హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సేమ్ ఇదే డిజైన్ని ఇంకొక కలర్ మీద వేసాను. రెడ్ రామ గ్రీన్ అయిపోయింది కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ ఇది సేమ్, బట్ క్లాత్ అనేది కలర్ చేంజ్ ఉంది. ఇదేమో రామ గ్రీన్, ఇదేమో గ్రీన్ కలరు. కలర్ కాంబినేషన్ మాత్రం రెండింటికి కూడా సేమ్ యాడ్ చేశాను చూడండి. ఇక్కడ పెసరంగు కలర్, గోల్డ్, సిల్వర్ ఈ రెండు కూడా సేమ్ యాడ్ చేశాను. సో ఇది వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. అట్లాగే హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా కింద ఈ ఫ్లవర్స్ అనేది పెట్టేశాను. అంటే కొంతమందికి హ్యాండ్ అనేది చిన్నగా ఉంటుంది కదా, బార్డరు ఈ బంచ్ పెట్టేసిన తర్వాత చిన్నగా ఉంటుంది కాబట్టి మొత్తం కలిసిపోతుంది. వీళ్ళకి ఏంటంటే కొంచెం లెంత్ అనేది ఎక్కువగా ఉంది, గ్యాప్ అనేది కనిపిస్తుంది అని చెప్పేసి ఈ బూటీస్ అనేది నేను సపరేట్గా యాడ్ చేశాను. సో మనకు హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది కదండి. నేను చూపించిన ఈ డిజైన్స్లలో మీకు ఏ కలర్ మీద ఈ డిజైన్ నచ్చింది అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నాకైతే ఈ మూడు కూడా బాగా నచ్చాయి. ఇదొకటి ఫస్ట్, అండ్ ఇదొకటి సెకండ్, ఇదొకటి సెకండ్, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి థర్డ్. 3 కలర్స్ అనేది వేసాను అనమాట. సేమ్ ఇదే డిజైన్ తీసుకొని 3 కలర్స్ మీద వేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక డిజైన్, వైలెట్ కలర్ క్లాత్ పైన లావెండర్ అట్లాగే సిల్వర్, గోల్డ్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. సిల్వర్ యూజ్ చేయలేదు, ఓన్లీ 2 కలర్స్ మాత్రమే యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసాను. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మధ్యలో చాలా మందికి అయితే వేస్తున్నాను. అట్లాగే ఈ మధ్యలో ప్రతి ఒక్కరు కూడా లావెండర్ కలర్ తీసుకొని దానికి ఆపోజిట్గా వైలెట్ కలర్ క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఈ సేమ్ ఈ శారీకి కూడా అదే విధంగా ఉందండి, లావెండర్ కలర్ వచ్చింది.
చూడండి, గోల్డ్ అట్లాగే లావెండర్ కలర్ 2 కలర్స్ అనేది యూజ్ చేసి నేను ఈ డిజైన్ అనేది వేశాను. బ్యాక్ సింపుల్గా ఉండకూడదు అని చెప్పేసి బూటీస్ అనేది యాడ్ చేశాను అనమాట. నాకు కస్టమర్ ఏం చెప్పలేదండి, కాకపోతే నేను ఏ డిజైన్కి బూటీస్ పెడితే బాగుంటుంది, సన్నగా ఉన్న డిజైన్కి కంపల్సరీ బూటీస్ అనేది మనం యాడ్ చేసుకోవాలి, కొంచెం విడత అనేది ఎక్కువగా ఉన్న దానికి బూటీస్ లేకపోతేనే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్ అండి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, అట్లాగే వైలెట్ కలర్ క్లాత్ మీద ఈ 2 కలర్స్ అనేది ఎక్కువగా షైన్ అనేది అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. మనకు హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. సో నేను చూపించిన బ్లౌజెస్ అయితే ఇది. దీంట్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు ఎవరైనా వేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే డిజైన్ మీరు కొనాలి అన్నా కూడా నేను డిజైన్స్ అనేది సేల్ చేస్తానండి. Usha 550. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.